విశాఖలో యాభై అంతస్తులతో ఐకానిక్ భవనం నిర్మించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. ఈ విషయాన్ని రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ స్వయంగా ప్రకటించారు. విశాఖపట్నంలో చేపడుతున్న పలు అభివృద్ధి పనులపై అధికారులతో మంత్రి సమీక్షించారు. భోగాపురం ఎయిర్పోర్టుకు అనుసంధానంగా ఏడు బృహత్తర రహదారుల నిర్మాణంపై ప్రత్యేక దృష్టి సారించినట్లు వెల్లడించారు. విమానాశ్రయం ప్రారంభించే సమయానికి ఈ రోడ్లు పూర్తి చేయాలనే లక్ష్యాన్ని పెట్టుకున్నారు. గడువులోగా పనులు పూర్తి చేసేలా కాంట్రాక్టర్లను అప్రమత్తం చేయాలని అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. నాణ్యతా ప్రమాణాలు పాటించేలా ఎప్పటికప్పుడు పరిశీలించాలని సూచించారు. ఎంఐజీ లేఅవుట్లలో మౌలిక సదుపాయాల కల్పనపై శ్రద్ధ పెట్టాలన్నారు. కొన్ని డిసెంబర్ నెలాఖరు, మిగిలినవి వచ్చే ఏడాది ఫిబ్రవరి నెలాఖరుకు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఎల్ఆర్ఎస్, బీపీఎస్ దరఖాస్తుల పరిశీలన వేగవంతం చేయాలని, తద్వారా సంస్థకు ఆర్థిక పరిపుష్టి కలిగించేలా చర్యలు తీసుకోవాలన్నారు. కొత్త వలసలో నూట ఇరవై ఎకరాలు, సొంట్యాల్లో ఎనభై ఎకరాల్లో థీమ్ బేస్డ్ సిటీస్ నిర్మాణం, ల్యాండ్ పూలింగ్, పీపీపీ ప్రాజెక్టుల స్థితిగతులపై ఆరా తీసి పలు సూచనలు చేశారు.